Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు అయితే సంత అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మండలంలో అయితే సంత అయితే జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే ఈ కోడలు అయితే మరి 1,50,000 అయితే చెప్పినారు. చూద్దాం ఎవరు తీసుకుంటారు. మరి చూస్తున్నారు కదా ఎంత భారీగా ఉన్నాయో. మరి వాళ్ళైతే ఆడైతే మాట్లాడుతున్నారు, బేరం అయితే చేస్తున్నారు.
44,000 పో. పో నా ఒప్పుకోనా కదా.
అంతా అదే 10,000 సరిపోయింది.
10,000 3,000 కిరాయి ఎవరు ఇవ్వాలి? ఏమన్నా రూల్స్ కిరాయి 3,000 కొనిచ్చిన మంచికి 1,000 రూపాయలు ఇచ్చాడు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అయితే 1,50,000కి అయితే తీసుకోవడం జరిగింది.
రెండు జతలు రెండిట్లలో 15,000 లాభం ఇస్తాం మాట్లాడు. ఇవి ఒకటి 44 ఒకటి, అవి ఒకటి 10 పడి.
ఎంతైనా 1.40.
ఒకటి 44.
ఇవే అవి కూడా తీసుకుంటారా?
అవి నేను వాళ్ళు తీసుకుంటారు అడగా ఆ రుమాలు కట్టుకుని మంచి తీసుకున్నాను.
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి ఏదైతే 1,44,000కి అయితే తీసుకోవడం జరిగింది.
కిరాయి 3,000.
ఇవి వచ్చి 1,10,000కు తీసుకున్నారంట, 1,10,000.
అవి 44,000 అంటే చెప్తున్నాను కదా నేనేమన్నా. ఇవైతే 10,000కు కొన్నాము, లేదనేది లేదు. నిన్న నీకు కూడా చెప్పినాను, మొన్న చెప్పలేదా?
కిరాయిలు మంచివి మళ్ళా ఏం పోతుంది లేదు.
ఇవి 1,10,000, అవి 1,44,000 కదా.
1,44,000 అవి.
అంటే ఏమిటి అవి గెడంకేనా బండకి?
కాదు, మంచిగా ఆ రుమాలు కట్టుకున్న మంచి తీసుకున్నారు.
అవి బండకే లేకుంటే
ఏమో.
ఎటు 1500 ఇచ్చినట్టునే అవుతుంది.
అవుతుందా? ఇవి గెడానికే బండకే?
జడకి.
గెడంకే సునకే భారీగా ఉన్నాయి.
2 క్వింటాలు తింటే కాదు, 2 క్వింటాలు తింటే 1.80కి ఇవే పోతాయి.
అన్ని అవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు. 4
ఒకటి చేతులేనా మన
ఏం లేదు, దాని కూడా కరువు లేదు ఇంకా. దాని కూడా కరువు లేదు ఇంకా.
మోస్తు ఇప్పుడు మిల్లులలో దండికి వస్తుంది. ఇప్పుడు మిల్లులలో దండికి వస్తుంది. కొత్త కొత్త కాడ తెప్పించేటి నెలలు 18,000 అన్నీ చేస్తాం.
చూసినా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఇవైతే 1,44,000 అయితే తీసుకున్నారు.